జ్యోతిష్ బెనర్జీ అనే బెంగాలీ రైటర్ రాసిన ManmoyeeGirls'School అనే రచన ఆధారంగా చక్రపాణి పింగళ నాగేంద్ర Missamma సినిమా కథగా రచించగా దర్శకుడు L V Prasad దీన్ని మంచి రొమాంటిక్ కామెడీ డ్రామాగా మలిచారు. అయితే ఈ సినిమాలో మొదట అనుకున్న కాస్టింగ్ వేరు. ఎంటీ రావు పాత్రకి ఎన్టీఆర్ అనుకున్నారు. Savitri నటించిన మేరీ పాత్రకి మొదట భానుమతిని తీసుకున్నారు. కొంతకాలం షూటింగ్ కూడా చేశారు. కానీ ఓ రోజు వరలక్ష్మి వ్రతం అని చెప్పి భానుమతి షూటింగ్ లేట్ గా వస్తే నిర్మాతలు ఫైర్ అయ్యారు. తన ఆలస్యాన్ని అసిస్టెంట్ కి చెప్పినా అతని నిర్మాతలు చెప్పలేదు. దీంతో భానుమతిపై ఫైర్ అయ్యారు. దెబ్బకి భానుమతి కూడా రెచ్చిపోయింది. ఇది కాస్త ఈగో క్లాష్ కి దారితీసింది. అంతిమంగా భానుమతి తన పాత్రను పోగొట్టుకోవాల్సి వచ్చింది. రెండో పాత్రకి Savitri ని అనుకున్నారు. భానుమతి తప్పుకోవడంతో ఆమె స్థానంలో Savitri ని మేరీ పాత్రలో నటింపజేశారు. సీత పాత్రకి Jamuna తీసుకున్నారు. అలా భానుమతి వల్ల సావిత్రి, Jamuna జీవితాలు మారిపోయాయి. ఈ సినిమాకి మొదట అనుకున్న టైటిల్ అందాల రాక్షసి, కానీ ఆ తర్వాత Missammaగా మార్చారు. చూడడానికి సోషల్ డ్రామా అయినా కాస్టింగ్ పెద్దగా ఉంది, వర్కౌట్ అవుతుందనే డౌట్ కూడా మేకర్స్ లో ఉంది. కానీ మేకర్స్ అంచనాలు తలకిందులు చేసింది Missamma.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యున్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ cine prapancham channel.